ఒక పక్కకు ఉండండి.
నమస్తే కొట్టు.
కొంచెం వెనక్కి రండి. కొంచెం దగ్గరకు ఉండండి. Okay ready.
కొబ్బరికాయ కొట్టిన పూలే.
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga. तव शुभ नामे जागे, तव शुभ आशीष मांगे, गाहे तव जय गाथा।
ఒక్కసారి కొంచెం. Okay ready.
అమరవీరులకు జై హింద్, జై హింద్, జై హింద్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా వచ్చినటువంటి మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మా అభిమానులు, మా కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా చాలా సంతోషకరం. మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత అణగారిన బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. అదేవిధంగా భారతదేశంలో నాడు స్వతంత్రం స్వతంత్ర ఉద్యమం నుంచి మొదలు పెడితే మౌలానా అబుల్ కలాం ఆజాద్ మొదలు పెడితే రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, ఆ తర్వాత ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ, ఆ తర్వాత అబుల్ కలాం ఆజాద్, బాల్ గంగాధర్ తిలక్ లాంటి అందరిందరూ మహానుభావులు కష్టపడుతూ వచ్చిన ఈ స్వతంత్రం తీసుకొచ్చిన ఇవాళ. ఆ తర్వాత ఈ మొన్న మొన్న వచ్చిన బీజేపీ పార్టీ ఎన్నో సంస్కరణలను మొత్తం కూలీ చేస్తా ఉన్నది ఇవాళ. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇరవై సూత్రాల పథకం పెట్టి, ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ ఇరవై సూత్రాల పథకం పెట్టి గరీబీ హటావో అనే ఒక సూత్రం పెట్టి, అదేవిధంగా బ్యాంకులు జాతీయకరణ చేసి రాజభవనం రద్దు చేసి సీలింగ్ యాక్ట్ పెట్టి ఐదు ఎకరాలు పంచిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు వైఫై తీసుకొచ్చి ఇలా నెట్వర్కింగ్ బ్యాంకింగ్ ఉందంటే ఇలా కారణం ఇలా రాజీవ్ గాంధీ గారు పద్దెనిమిది ఏళ్ళకే ఓటు తీసుకున్న సంస్కర్త సంస్కరణ మన కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఆ తర్వాత మన్మోహన్ సింగ్ గారు వచ్చిన తర్వాత, మన్మోహన్ సింగ్ గారు వచ్చి రాకమునుపు ఈ భారతదేశం చాలా ఆర్థిక వ్యవస్థ స్థితిలో పడి ఉన్నది. ఆ తర్వాత మన్మోహన్ సింగ్ గారు వచ్చి ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్న వ్యవస్థ వ్యవస్థను మొత్తం భారతదేశాన్ని మనం ఆర్థికంగా మన అగ్రగామిలో ఉంచినారు. ఆ తర్వాత ఇప్పుడు మన బీజేపీ వచ్చిన తర్వాత ఎన్నో ఫ్యాక్టరీస్ పెట్టినటువంటి ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నది. కాబట్టి ఇవన్నీ మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీలో ఇలా మొన్న మొన్న మనకు వచ్చిన సంక్షేమ పథకాలు చాలా ఉన్నాయి. సన్న బియ్యం కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ, రేషన్ కార్డ్స్ కానీ ఇవన్నీ మంచి మంచి స్కీమ్స్తో ముందు పోతా ఉన్నది. కాబట్టి ఇరవై సూత్రాల పథకాలు పెట్టిన ఇందిరాగాంధీ ఈ రోజు ఆరు గ్యారెంటీలతో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీని అనుసరించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ముగిస్తాను. జై హింద్.
ఎమ్మెల్సీ గారు జెండా ఆవిష్కరణ చేసి మరి ప్రజలకు సూచకంగా వాస్తవికంగా మన స్వతంత్రాన్ని తెలియపరిచినటువంటి శంకర్ నాయక్ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ నమస్కారం. వాస్తవికంగా కాంగ్రెస్ పార్టీ మరి డెబ్బై ఏడేళ్ళ నుంచి వాస్తవంగా యాభై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఏలింది. ఆ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్ప ఈ బీజేపీ కానీ ఇంకే పార్టీ కానీ వచ్చిన ఏ పార్టీ కూడా మరి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. ఒట్టి మాటలు చెప్పుకుంటా బీజేపీ కానీ టీఆర్ బీఆర్ఎస్ కానీ మరి ఇతర రాష్ట్రాలలో ఉన్న పార్టీలు కూడా ఏం చేయలేకపోయినాయి. కాంగ్రెస్ పార్టీ అన్ని విధాల రోడ్లు కానీ, ఇండ్లు కానీ, భూములు కానీ, నీళ్లు కానీ అన్ని రకాలకి ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని మరీ మరీ ముందు ముందు కూడా మీరు అభిమానించి ఆశీర్వదించగా ఆశీర్వ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, పెద్దలందరికీ నమస్కారం.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడు దాదాపు మనకు ఈ రాజ్యాంగం వచ్చి స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత మనకు రాజ్యాంగం లేదు. అందరు ఎట్లా నడుచుకోవాలి, ఏం రూల్స్ ప్రకారం నడుచుకోవాలనేది తెలియకుండే. కానీ రెండు సంవత్సరాల పదకొండు నెలల తర్వాత, కొన్ని రోజుల తర్వాత మనకు ఈ రాజ్యాంగ రచన చేయడం జరిగింది. అదే రాజ్యాంగంతో మనం ఇప్పుడు మనకు అందరికీ హక్కులు ఏదైతే ఉందో, వాక్ స్వాతంత్రం కానీ, మాట్లాడే హక్కు కానీ, వేరే అంత సమాన హక్కులు కల్పించబడ్డాయి. రాజ్యాంగం లేకుంటే అంతకుముందు ఏం జరగలేదు కాబట్టి, రాజ్యాంగంతో అంత నడిచింది కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీ మనకు ఎన్నో సేవలు చేసింది. అందుకని రేపు రాబోయే ఎలక్షన్లో కూడా మీరు కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించి స్వాతంత్రాన్ని కాపాడాలని.
ముక్కి సాల్ స్వీట్
బాబాయ్ మీరా మాట్లాడు బాబు, మాట్లాడు మాట్లాడు
గనిభాయ్, ఈరోజు ఒక ఈరోజు స్థానిక శాసన మండలి సభ్యులు గౌరవనీయులు పెద్దలు కేతావత్ శంకర్ హ్యాపీగా జరపడం జరుగుతూ ఉంది.
మాట్లాడి.
ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలు పిసిసి డెలిగేట్ మెంబర్ కృష్ణయ్య గారికి, కిసాన్ జిల్లా అధ్యక్షులు నర్సిరెడ్డి గారికి, ఇట్లనే పొదిల శ్రీనివాస్ గారికి, బసయ్య గారికి, ఇక్కడ ఉన్న పేరు పేరున అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మరి రాజ్యాంగాన్ని అమలు పరచాలంటే దాదాపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్గా ఉండి రెండు సంవత్సరాల పదకొండు నెలలు కష్టపడి ఈరోజు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. మరి గల్లీ నుంచి ఢిల్లీ దాకా వ్యవస్థ ఏ వ్యవస్థ ఏ విధంగా ఉండాలో మరి ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు తిరిగి ఎన్నో సభల్లో పాల్గొని అక్కడ ఉన్నటువంటి స్థితిగతులను అంచనా వేసి ఈరోజు మన భారతదేశానికి బహుచక్కటి రాజ్యాంగాన్ని నిర్మించిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. మరి అంబేద్కర్ గారి వారి రాజ్యాంగం వలనే ఈరోజు శంకరన్న కానీ మేము కానీ ఈరోజు రాజకీయాల్లో ఉన్నామంటే నిజంగా మన భారత రాజ్యాంగం గొప్పది కాబట్టి ఈరోజు మనందరం కూడా ప్రజాస్వామ్యంలో సమాన హక్కులు కల్పించాలని ఆ రోజు అంబేద్కర్ గారు కలగన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తూ ఉంది. మరి భారతదేశాన్ని ఎక్కువ కాలం పరిపాలన చేస్తే ఈరోజు కూడు గూడ పేద ప్రతి పేదవాడి కూడా విద్యా వైద్యం అందించాలని ఏకైక లక్ష్యంతో ముందుకు పోతుంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ఆ విధంగానే ప్రభుత్వ పాఠశాలలు కానీ గిరి గిరిజన పాఠశాలలు కానీ మరి ఇందిరమిల్లు కానీ ప్రవేశపెట్టి సన్న బియ్యం ప్రవేశపెట్టి ఈరోజు పేదలకు అందే విధంగా పరిపాలన చేస్తూ ఉంది. మరి మోడీ ప్రభుత్వం వచ్చి ఈరోజు ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తూ పేదవారిని నష్టం కలిగే విధంగా చేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి కృషి చేయాలని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై.
సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన జెండా ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి, అదేవిధంగా పిసిసి మెంబర్ కృష్ణన్న గారికి, సీనియర్ నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, స్వాతంత్రం వచ్చిన రోజు నుంచి భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని రచించాలని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాలకు, అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఆ రోజు రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఆ రాజ్యాంగ స్ఫూర్తి వల్లనే ఈరోజు భారతదేశంలో అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు సమాన న్యాయం జరుగుతూ ఈరోజు అన్ని వర్గాల ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. ముఖ్యంగా రైతులందరూ కూడా మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈరోజు రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను.